నటుడు విజయ రంగరాజు అలియాస్ రాజ్ కుమార్ ఆకస్మిక మరణం సినీ ఇండస్ట్రీని షాక్కు గురిచేసింది. చెన్నైలో ఓ ప్రైవేట్ హాస్పిటల్లో ఆయన గుండెపోటుతో మరణించారు. వారం క్రితం హైదరాబాద్లో ఒక సినిమా షూటింగ్లో గాయపడ్డారు విజయ రంగరాజు. దీంతో ట్రీట్మెంట్ కోసం చెన్నై వెళ్లారు. అక్కడ చికిత్స తీసుకుంటూ హార్ట్అటాక్తో మరణించారు. రంగరాజుకు ఇద్దరు కుమార్తెలున్నారు. తెలుగు, తమిళ సినిమాల్లో విలన్, సహాయ పాత్రలో నటించారు రంగరాజు. బాపు దర్శకత్వంలో వచ్చిన సీతా కళ్యాణం రంగరాజుకు నటుడిగా ఫస్ట్ మూవీ. అయితే ఆయనకు మంచి పేరు తెచ్చింది మాత్రం బాలయ్య హీరోగా వచ్చిన భైరవ ద్వీపం చిత్రం. ఈ సినిమాలో నటనకు గాను మంచి అప్లాజ్ వచ్చింది. ఆ తర్వాత Vijaya Rangaraju career second turning point అంటే యజ్ఞం అని చెప్పవచ్చు. ఈ సినిమాలో విలన్గా అదరగొట్టిన ఆయన ఆ తర్వాత వరుస సినిమాలతో అలరించారు. కన్నడ, మలయాళ చిత్రాల్లో కూడా మంచి పాత్రలు పోషించారు. వెయిట్ లిఫ్టింగ్, బాడీ బిల్డింగ్లో రంగరాజుకు ప్రావీణ్యం ఉంది. 2020 సంవత్సరంలో కన్నడ దిగ్గజ నటుడు విష్ణువర్ధన్ గురించి అనుచిత కామెంట్స్ చేసి నెట్టింట ట్రోల్ అయ్యారు విజయ రంగరాజు. విష్ణువర్ధన్ అభిమానులే కాదు, కన్నడ స్టార్ హీరోలు సైతం విజయ రంగరాజుపై తీవ్రస్థాయిలో ఫైర్ అయ్యారు. కిచ్చా సుధీర్, దర్శన్, దివంగత పునీత్ రాజ్కుమార్, యశ్ వంటి వారు విజయ రంగరాజు బేషరతుగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. దీంతో తప్పు తెలుసుకున్న రంగరాజు తాను తప్పు చేశానని బోర్న ఏడుస్తూ క్షమాపణలు చెప్పారు.